ఏంటమ్మా?
నీకు ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. మన సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి ఉంది కదా, దాన్ని ట్రైలర్ లాంచ్ చేయాలి.
ఎస్. చెయ్యమ్మా, ఆల్ ద బెస్ట్
చెయ్యమ్మా కాదు, చెయ్యాలమ్మా.
ఎవరు?
నువ్వు.
నేనా? నేను చేస్తే ఏం బాగుంది I'm not celebrity
You are my only celebrity okay
నేను చెయ్యాలంటే మూడు మంచి రీజన్స్ ఏమైనా చెప్పు.
మూడేంటి, ముప్పై చెప్తా. మా సెవెంత్ క్లాస్ లో ఫస్ట్ ర్యాంక్ రావాలన్నావు, తెచ్చుకున్నాను. ట్రైలర్ లాంచ్ చేయవా?
ఫస్ట్ క్లాస్ తెచ్చుకున్నందు సైకిల్ కొనిపించుకున్నావుగా.
ఇది వాడేశానా? అమ్మా, ఇప్పుడు నేను మడతట్నా?
మడతెట్టేశాను ఆల్రెడీ. నువ్వు రీజన్ చెప్పు.
చిన్నప్పుడు ఎదురు బెంచ్ అమ్మాయికి బబులుగా వండించారు జుట్టుకి. దానివల్ల అమ్మాయి జుట్టు అంతా కత్తిరించేశారు. తప్పురా, ఇంకెప్పుడు ఈ పని చేయొద్దన్నావు, నేను చేయలేదు. నీ మాట విన్నాను కదా.
ఆ పని చేయలేదు కానీ అలాంటివి చాలా చేసావు.
మ్మ్. ఇది కూడా వర్కౌట్ అవ్వలే. ఏంటమ్మా, సినిమా చూస్తున్నావా?
కాదు, క్రికెట్.
ఎటకారం, ఈవిడికి అన్ని నా పోలికలే. ఇప్పుడు చిన్నప్పుడు స్కూల్ నుంచి ఒక్క కంప్లైంట్ కూడా ఇంటికి రావద్దన్నావు, నేను రానివ్వలేదు కదా. మరి ట్రైలర్ లాంచ్
భగవంతుడా, అదే ప్రశ్న.
స్కూల్ నుంచి కంప్లైంట్లు రాలేదు, స్కూల్కి మమ్మల్నే రప్పించావు.
నువ్వు సినిమా చూస్తున్నావు ఇప్పుడు వస్తా. ఇంటర్లో లవ్ లెటర్ అమ్మమ్మ వద్దు వద్దు. గుర్తు చేస్తే గంట క్లాస్ పీకుతుంది ఈవిడ మ్మ్. ఇప్పుడు బ్రహ్మాస్త్రం వాడతా మా. ఇప్పుడు ఏప్రిల్ పదకొండున అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ అవుతుంది కదా?
అవును.
ఆ సినిమా రిలీజ్ అయిపోగానే పెళ్లి గురించి బాగా సీరియస్గా ఆలోచిద్దాం అనుకుంటున్నానమ్మా.
యా, ఒక రీజన్ దొరికిందిరా. ఇంకో రెండు ఆలోచించు.
జీవితం మొత్తం వెతికితే ఒక్క రీజన్ దొరికిందా?
నువ్వు నా కొడుకువిరా, ఆ ఒక్క రీజన్ చాలు నాకు ట్రైలర్ లాంచ్ చేయడానికి.